క్రైస్తవులు అంటే అసలైన బ్రాహ్మలు అసలైన దేవుని శిరస్సున బుట్టిన వాళ్ళు అసలైన క్షత్రియులు అసలైన ఆర్యవైశ్యులు క్రైస్తవులే ఎన్నోసార్లు చెప్పాను ఈ ఐడియాలజీ బుర్రలో కూర్చోవట్లేదు యేసు ప్రభు తన్ను తాను వ్యాపారస్తులతో పోల్చుకున్నాడా లేదా పోల్చుకున్నాడు లేదా పరలోకరాజ్యము మంచి ముత్యములను కొన వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది ఆర్య సమాజ స్థాపకులు మహర్షి స్వామి దయానంద సరస్వతి గారు చెప్పారు బ్రహ్మ శిరస్సున ఒకడు బుట్టి భుజాల్లోంచి ఒకడు బుట్టి పుట్టలోంచి ఒకడు బుట్టి పాదాల్లోంచి ఒక అట్లా బుట్ట వేదం అలా అన్నాడు ఆయన ఆయన ఏం చెప్పాడంటే ఇలా చేసి కుల వ్యవస్థ వర్ణ వ్యవస్థ చాతుర్వర్ణ వ్యవస్థ చేశారు దిస్ ఇస్ రాంగ్ అలాగే ఒక్కొక్కరు తలకాయలోంచి భూజాల్లోంచి పొట్టలోంచి పుడితే పెళ్ళాలెక్క నుంచి పుట్టారు ఓ గలత్ ఫ్యామి హాయ్ అట్ట కాలేదు ఆయన ఏమన్నాడంటే సమాజమే భగవంతుని స్వరూపం సమాజమే పరమాత్ముని స్వరూపం సమాజంలో బ్రాహ్మణులు అనగా విద్వాంసులు శిరస్సుతో సమానం జ్ఞానము కలిగిన వారు బ్రాహ్మణులు విద్వాంసులే విపురులు వాళ్ళు సమాజాన్ని నడిపిస్తారు కనుక వాళ్ళు తలతో సమానం తర్వాత భుజాలు బలమునకు సూచన క్షత్రియులు సమాజాన్ని కాపాడుతారు కనుక బలవంతులు రాజ్యం ఏలేవారు దేవుని భుజాలతో సమానం ఉదరము ఉదరములో నుండి వైశ్యులు పుట్టలేదు వ్యాపారము చేసే వైశ్యులు సమాజానికి కడుపుతో సమానం ఒక మనిషి బాగుండాలంటే పుట్ట నిండా భోజనం ఉండాలి వైశ్యులు బాగుంటే రాజులకు పన్నులు వస్తాయి వైశ్యుల వ్యాపారం బాగుంటే అందరికీ అన్నం దొరుకుతుంది గనక వ్యాపార వర్గాలు కడుపుతో సమానం ఆ కింద ఈ మూడు వర్గాలు బాగున్నా కాళ్ళు లేకపోతే వాడు ఎందుకు పనికొస్తాడు ఎక్కడికైనా వెళ్ళాలంటే నడిపించేది కాళ్ళే కదా కనుక చాకలి మంగలి కమ్మరి కుమ్మరి కంసాలి వీళ్ళందరూ సమాజాన్ని నడిపించేవాళ్ళు ఇది స్వామి దయానంద సరస్వతి గారు చెప్పిన వ్యాఖ్యానం దీనికి క్రైస్తవ వ్యాఖ్యానం ఏంటంటే ఈ చాతుర్వర్ణ సమాజములో ఉన్నటువంటి నాలుగు లక్షణాలు జ్ఞానము క్షాత్రగుణము బలపరాక్రమాలు వ్యాపార దక్షత వ్యాపార దక్షత తర్వాత సేవా గుణం ఈ నాలుగు కలిగిన వాడి నజరయుడైన క్రీస్తు ఆయన ఎందు విశ్వాసం ఉంచిన క్రైస్తవుడు దేవునికి స్తోత్రం కలిగిన కాక ఇది ఖచ్చితమైన సత్యం సమాజాన్ని సంస్కరిద్దాం సమాజాన్ని అంత ఒక్కటిగా చేద్దాం ముందు మనం వేసు నెరిగిన వాళ్ళం బయలుదేరదాం అంటే అగ్రకులాల్లో నుంచి వచ్చావు అనేవాళ్ళు వాళ్ళొక్కరే కాదు ఇంకా చాలామందిని అడిగా అవన్నీ ఎందుకు లేని బ్రెదరు మళ్ళీ మా మీద టార్గెట్ పెడతారు మా మీద కక్ష పెట్టుకుంటారు మమ్మల్ని మా మీద దాడి చేస్తారు అసలే ప్రవీణ్ పగడాలు గారిని అలా చంపేశారు ఏ రాత్రు చర్చ మీరు దాడి చేస్తే మాకేంటి గతి మరి క్షేత్రగుణం ఏదండి రాజులైన యాజక సమూహం ఇలాగైనా మాట్లాడేది ఒకడొకడు ఉంటే అలాగ అటాక్ చేస్తారు లక్ష మంది కోటి మంది కలిసి సింహగర్జన చేసినాక వాడేలాగా వస్తాడండి వస్తే కింద తొక్కండి అయిపోతుంది పరదేశ్వారా పాట పాడవచ్చు ఏసయ్య మీద ఉన్న ఈ నింద ఈయన తెలివి తక్కువ దేవుడు జాతి తక్కువ దేవుడు అనేది ఎట్లా తీసేద్దామండి చెప్పండి ఎలా తీసేద్దాం ఇంకా వేరే మార్గం ఉందా అని అంటే ఎవడు పట్టించుకోవట్లే ఓహో వీళ్ళు ఇట్లా ఉంటారని ఇందుకే కాబోలు ఏసఐ చెప్పాడు మనుషుల ముందు వ్యభిచారము పాపము చేసే ఈ తరము వారి ముందు నన్ను గూర్చి నా మాటల సిగ్గుపడేవాడు కూడా వాడిని గూర్చి నేను కూడా పరలోకంలో సిగ్గుపడతాను సమాజంలోని అగ్రవర్ణాలలోని క్రైస్తవ సహోదరులకు నేను పిలుపునిస్తున్నా విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి మీ కులంతో పాటు మీరు బయటకు వచ్చి నేను ఫలానా కులం ఈనాడు ఏసు రక్తమును బట్టి దేవుని బిడ్డనయ్యాను ఏసయ్య బిడ్డను క్రైస్తవునిగా మారాను డబ్బుల కమ్ముడు పోలేదు నన్ను ఎవడు బెదిరించలేదు నాకు ఒక లాజిక్ అర్థమైంది ఆ లాజిక్ను బట్టి మారేం తప్ప డబ్బులకు మారలేదు బెదిరింపులకు లొంగలేదు అని అందరం ప్రకటిద్దాం రండి అని నేను ప్రకటిస్తున్నాను ఈ ప్రకటన విన్న తర్వాత కూడా రాకపోతే క్షమించరాని నేరం చేస్తున్నారన్నమాట